కొంచెం ఆగండి.
మేము ఈరోజు 6/12/2024 తేదీన ఈరోజు ఈ నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘం కార్యాలయం నందు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో పాటు ఆ రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా సెలెక్ట్ అయినటువంటి సిద్ధవటం బాలయ్య గారితో ఈరోజు ఇక్కడ సమావేశమైనాం. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జనవరి 21వ తేదీన నిర్ణయించడం జరిగింది సభ్యుల ఆమోదం మేరకు. తర్వాత ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి అనారోగ్యరీత్యా ఉన్నందువల్ల ఆయన ప్లేస్లో డాక్టర్ ఎంసి గుర్రప్ప గారిని ఎన్నుకోవడం జరిగింది, ఆయన నామినేట్ చేయడం జరిగింది. తర్వాత ఒక 6 మన అసోసియేట్ ప్రెసిడెంట్ గారు ఒక 6 మంది ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఎన్నుకోవాలా, చాలా అవసరం వాళ్ళ ప్రెజెన్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి గాను ఫస్ట్ రాణా ప్రతాప్ గారు, రెండు ఎగగొండ రంగయ్య గారు, మూడు వచ్చేసి రమణ గారు, సివి రమణ గారు, నాలుగు వచ్చేసి ఆరు మంది ఎగ్జిక్యూటివ్ సెక్రటరీలుగా ఎన్నుకోవడం జరిగిన తదుపరి ఏంటంటే మేము సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారికి సహకరించే ఏకైక కులం ఏదంటే నాయీబ్రాహ్మణ కులం. ఈ నాయీబ్రాహ్మణ కులంలో వృత్తి, వాయిద్యం, ఉద్యోగం, తర్వాత గ్రామీణ స్థాయిలో ఈ కాన్పులు చేసే స్థితి కూడా పూర్వం మా కులానికి ఉండేది. ఇప్పుడైతే క్రమంగా హాస్పిటల్స్ వైద్యం పెరిగిన తర్వాత అది కనుమరుగైపోయింది. కాబట్టి మేము ప్రతి వృత్తిదారునికి, ప్రతి వాయిద్య కళాకారుడికి, ప్రతి ఉద్యోగ సోదరుడికి, వృత్తిదారుడు కానీ వాయిద్య కళాకారుడు వాళ్ళ రెండు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగ సోదరులు. కాబట్టి ఉద్యోగ సోదరులు కూడా ఏకమై అందరూ కూడా వృత్తి, వాయిద్య, ఉద్యోగ సోదరులు అందరూ కూడా ఏకంగా తయారై అందరికీ సమాజంలో ఇబ్బంది పడుతున్న అనేక రకాల వ్యక్తులకు 3-4 కేటగిరీలుగా విభజించుకొని ఎవరెవరికి ఏమి అవసరమో వాళ్ళకు అందించుటకు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా నిర్ణయం తీసుకుని సాయం చేయాలనే దృఢ సంకల్పంతో ఈ సంఘం ఏర్పడింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా మా కులం యొక్క గొప్పతనాన్ని సమాజానికి బీసీ భవన్లో కూడా తెలియజేస్తూ వచ్చాము. తర్వాత ఇప్పుడు కూడా మా కులం అనేది అన్ని కులాలు, బీసీ కులాల్లో ఉన్న 36 కులాలు కడపలో ఉన్నాయి. అందులో చాలా ముఖ్యమైన కులం అని చెప్పి మీకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ కులం లేకపోతే మనిషి సంస్కారం కోల్పోతాడు. తర్వాత శుభకార్యాలు, అశుభ కార్యాలకు గాను ఆ రెండు శుభకార్యాలకు అశుభ కార్యాలకు మన బ్యాండ్ బృందాలు, మేళ బృందాలు లేకపోతే పెళ్ళిళ్ళు కూడా జరిగినా జరగనట్టే. కాబట్టి ఈ విధంగా ఈ కులానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులోంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగ సోదరులు. కావున ఉద్యోగ సోదరులు కూడా ఈ విషయాన్ని గుర్తించి అందరికీ బేసికల్గా ఎవరెవరికి సాయం అవసరమో వాళ్ళకందరికీ కూడా చేయాలనే దృఢ సంకల్పంతో ఈ సంఘాన్ని సపోర్ట్ చేస్తూ ఇంతకాలం నడుపుతూ ఉన్నారు. 1991లో సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి ఇంతవరకు దాదాపు 30 సంవత్సరాలుగా మేము సమాజపరంగా సేవలు చేస్తూనే ఉన్నాం. అంతేకాకుండా అన్ని రకాల వారికి, బలహీనపడిన వారికి, తర్వాత ఇబ్బందులు పడే వారికి కూడా మేము లోన్లు కూడా 10,000 రూపాయలు, ముందు 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు 10,000 రూపాయలు 154 మందికి ఇవ్వడం జరిగింది. ఎవరికి? వృత్తి వాయిద్య కళాకారులు మాత్రమే. ఉద్యోగస్తులకు అవసరం లేదు కాబట్టి ఇవ్వడం లేదు. కాబట్టి ఈ విధంగా మాకు ఎంతవరకు వసతి ఉందో, అంతవరకు అనుకూలం ఉందో అంతవరకు మేము ముందుకు వెళ్ళి సహకరిస్తూ వస్తున్నాం. ఇంకా దృఢమైనటువంటి సంకల్పంతో పెద్దలందరూ కూడా నిర్ణయించారు, చేయాలనే సంకల్పంతోనే ఉన్నాం. తర్వాత మేము చేస్తున్నాము, మా కులం గొప్పది అనే దానికి సవిత మహర్షి, గాయత్రి మాత యొక్క స్థితిగతులను తెలుసుకొని నెట్లో తీసుకొని వాళ్ళు మా కులాన్ని రిప్రజెంట్ చేసే గొప్ప వ్యక్తులని, ఆమె మా కుల ఆడపడుచని, వారి తండ్రి సవిత మహర్షి అని, తర్వాత కృత త్రేత ద్వాపర కలియుగాలలో కూడా వారికి ఇంపార్టెన్స్ లభించిందని, ఆ దాన్ని మేము ఇప్పుడు నెట్లో తీసుకొని వారి ఫోటోలతో క్యాలెండర్లు మేము ప్రకటించడం జరిగింది. కూడా పెద్ద స్పందన రావడం, ఎగ్జిస్టెన్స్ ప్రతి వారికి ఇప్పుడు క్రమంగా తెలుసుకోగలుగుతున్నారు. ఈ కులము ఒక ఉన్నతమైన కులమని, ఆ అలవాట్లు, పద్ధతులు, బలహీనతల వల్ల ఇది చాలా బలహీనంగా మారిందని, ఆ మారిన కులానికి ఈ సంఘం వల్ల అభివృద్ధి జరుగుతుందని, అది దాదాపు 30% వరకు దాటిపోయిందని.